నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం. ఇక ఇప్పుడు మన పూజ సంపూర్ణమైంది, బయటకు వెళ్దాం. ఇక నిత్య దీపారాధనతో పాటు లక్ష్మీదేవి అమ్మవారికి దీపం, ధూపం, నైవేద్యం, తాంబూలం సమర్పించడం ఇదే మన సింపుల్ పూజా విధానం. ఇక ఇప్పుడు బయటకు వెళ్ళి రొటీన్ స్టార్ట్ చేద్దాం. ఇక దశాంగం కూడా వేసినాం. అయితే శివ కేశవులకు అభేదం లేదు అంటారు. మనమే శివుడు వేరు కేశవుడు వేరు అని ఆలోచిస్తామని ఎన్నో పురాణాలు ఇతిహాసాలు అన్నీ చెప్తున్నాయి కదా. నేను ప్రస్తుతం శివునికి నూట ఎనిమిది రకాల పుష్పాలు సమర్పించడం పూజ చేసుకుంటున్నా కదా. ఇక ఈరోజు మరి శ్రావణ శుక్రవారం శ్రీమన్నారాయణమూర్తికి లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకుంటాం. మెయిన్గా శ్రావణ శుక్రవారం అంటే లక్ష్మీదేవి అమ్మవారికి. ఇక లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేయాలంటే మరి శ్రీమన్నారాయణమూర్తి కూడా పక్కకు ఉండాలి కంపల్సరీ. ఇక శివునికి వేస్తే విష్ణువుకు ప్రీతి, విష్ణువుకి వేస్తే శివునికి ప్రీతి అని కూడా కొన్ని మనం చదివినప్పుడు తెలుసుకుంటాం. ఇక ఈ లౌకికమైన విషయాలు ఒకరి ద్వారా తెలుసుకున్నప్పుడు మనకు తెలుస్తాయి. మొత్తానికి పూజ అయితే సంపూర్ణమైంది. ఆరట పడుకుంటూ ఇటు శివునికి అటు కేశవునికి శ్రీమన్నారాయణమూర్తికి లక్ష్మీదేవి అమ్మవారికి తోచిన రీతిలో పూజ అయితే చేసుకున్నా. ఇక ఇప్పుడు బయటకు వెళ్దాం. మరి ఏవైనా ఫ్రెష్ పెడితే చాలా మంచిది అంటారు. ఇప్పుడైతే మనం రకరకాల అలంకరణ కోసం పుష్పాలు కొంటున్నాం. కానీ ఈరోజు మాత్రం మరి మన ఇంట్లో పూసిన పుష్పాలు, ఇక బెల్లం నైవేద్యం సమర్పించిన అన్నిటికంటే శ్రేష్టమైంది బెల్లం అంటారు, అంటూ లేనిది అని కూడా అంటారు. అంటే నిన్న ఎప్పుడు తెచ్చిందా అనేది కూడా అట్లాంటిది అవసరం లేదంటారు. కాకపోతే ఇంకా మనం శ్రావణ మాసం కోసం ప్రత్యేకించి తెచ్చుకుంటాం కదా. సరే, మొత్తానికి ఏదో మన మనసుకు సంతృప్తి కలగాలి. ఇక అట్లా కలిగేటట్టుగా మనం చూసుకుంటే అది మైండ్లో పీస్ఫుల్గా ఉంటుంది. ఇక సరే బయటకు వెళ్దాం. ఇప్పుడు దశాంగం వేసినాం. వేసిన తర్వాత వింజమ్మ రూపి ఇంకా బయటకు వెళ్తున్నాం. మరి మంచిగా రూమ్లో సీరా నైవేద్యం పెట్టినా కానీ ఇంక అన్నీ చూపించుడు వీలు కాలేదు. ఇక ఇప్పుడు తొందరగా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. ఇక పొద్దున ఎంత హడావుడి, ఎన్ని పనులు చేస్తున్నా మనం పూజా రూమ్లోకి పోలేము. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం. ఇక పూజ చేసుకోవడం ఇక ఇవన్నీ
చూడండి, కడపలు కూడా అలంకరించినాము. ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన ఇవి అయినాయి. అయిన తర్వాత ఇంకా మరి మరి బ్రేక్ఫాస్ట్ చేద్దామని వచ్చిన కదా, చేస్తున్నా.
ఇక
అవి ఫ్రై అయ్యేలోపు మీకు ఇక్కడ చూపిద్దామని వచ్చిన. అంటే అప్పుడప్పుడు దీపం సంపూర్ణమవుతుంది కదా, అందుకని చూపిస్తున్నా. ఇక వర్షం అయితే కంటిన్యూ అయితేనే ఉంది. మరి ఉప్మా చూద్దాం రండి.
వెల్లుల్లిపాయలు అట్లాంటివి ఏమి వేయకుండా ఇది బాగుంటుంది టేస్ట్, ఈజీగా అయిపోతుంది, రెడీ అయిపోయింది. ఇది మీకు ఇష్టం, నేనైతే ఇట్లనే తింటా. మీకు ఇష్టం ఉంటే లూజు పల్లీల చట్నీ, లేకుంటే ఏమన్నా పొడులు, కారపొడులు ఉంటాయి కదా, అట్లాంటివి వేసుకోవచ్చు. ఇక అంటే వేరే నియమాలు, పూజకు సంబంధించిన నియమాలు లేకపోతే ఏవైనా వేసుకోవచ్చు చట్నీ అట్లాంటివి. ఓన్లీ పూజ కోసం ఏం తినద్దు అని నిష్టతోటి ఉండాలంటే ఇదే తింటే బాగుంటుంది. కారం ఉప్పు కరెక్ట్ ఉంటుంది, ఎందుకంటే ఎండుమిర్చి చేసినాం కదా, మంచి కారంగా ఉంటుంది, ఉప్పు కూడా కరెక్టే ఉంటుంది. ఇక ఇప్పుడు టీ కూడా రెడీ అయింది. ఇక శ్రావణ మాసం అన్ని వారాలు కూడా మనం మంచిగా ప్రశాంతంగా పూజ చేసుకోవాలి. ఇంకా అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటే చాలు. ఇక నూట ఎనిమిది నామాలు మనం ఏదో బుక్ పెట్టుకొని చదువుకొని కుంకుమార్చన చేసి ఆ కుంకుమను మళ్ళీ మనం నిత్య జీవితంలో రోజు ధరిస్తే చాలా బాగుంటుంది. ఇక ఏదో ఒక సీర సీర చేసేంత టైం లేకుంటే బెల్లం అయితే ఎప్పుడైనా బెల్లం నివేదిస్తే అన్ని విధాలా మంచిదే అంటారు. అంటే బెల్లం నిలువున్నా కూడా దోషం లేదంటారు. అందుకని బెల్లం కొత్త బాక్స్ తెచ్చి పెట్టుకొని ఈ శ్రావణ మాసం అంతా రోజు బెల్లం పెట్టినా ఏం తప్పులేదు. ఇంకొకటి మనం ఏమన్నా నైవేద్యం కూడా తయారు చేసి పెడతాం కదా, పండ్లు కూడా పెడతాం కదా, దాంట్లో కూడా కొంచెం బెల్లం ముక్క పెడితే మంచిదని అంటారు. ఇక అట్లా ఇవన్నీ అంటే ఇవన్నీ కొందరికేమో సుత్తి అనిపిస్తుంది, కొందరికేమో మరీ మూఢత్వం అనిపిస్తుంది. కాకపోతే పెద్దవాళ్ళు చెప్పినప్పుడు మనకు ఆచరించే వీలుని ఆచరిస్తే బాగుంటుంది. అట్లా కొందరికి తెలుసుకొని ఆచరించాలని ఉంటుంది, కొందరికి ఏమో చెప్పినా కూడా వీళ్ళే వీళ్ళు చెప్తే తప్పు అవుతుంది వాళ్ళకు, అట్లా ఉంటారు. ఇక చిన్న చెంచా పెట్టిన, ఎక్కువ స్వీట్ కావద్దని. సరే మరి టీ అవుతుంది, అయిన తర్వాత మా వారికి చప్పగా పోయాలి, తర్వాత నేను కొంచెం వేసుకోవాలి. ఇదంతుంది. సరే ఉప్మా అయింది, టీ తాగుదాం. లంచ్ టైంలో కలుద్దాం మళ్ళీ.
ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయింది, ఇప్పుడు టీ తాగుదాం, లంచ్ టైంలో మళ్ళీ కలుద్దాం.
చూడండి మార్నింగ్ మార్నింగ్ ఉంది వర్షం, నిన్నటి నుండి కొడుతూనే ఉంది. ఇక నిన్నటి అంతా కూడా కొట్టింది, ఒక గంట అట్లా విరామం ఇచ్చుకుంటా నైట్ అంతా కూడా కొట్టింది. ఇక ఇప్పుడు ఇక్కడ పక్షులు ఉండే, డోర్ తీసిన సౌండ్కే బయటకు వెళ్ళిపోయినాయి, బ్లాక్ పిట్టలు ఉండే. సరే ఇట్లా ఉంది. ఇక పూజకు పూలన్నీ తెంపినాక ఇట్లా ఉన్నాయి మన చెట్లు.
పైన కూర్చుంటాయి పిట్టలు. రాత్రి మూడు పిల్లులు మూడు పిల్లులు ఇక తెల్లందా కలరే. మరి మన కర్రీ అయితే రెడీ అవుతుంది. ఆలు కర్రీ చేస్తున్నా, టమాటా కూడా వేయాలనేమో, కాకపోతే ఆలు మొత్తం మంచిగా ఉడికింది అని కన్ఫామ్ అయినాక టమాటా వేసి మగ్గిస్తా. ఉట్టి ఆలు నాకు నచ్చుతుంది, ఇక మా వారికి ఆలు నచ్చది, అందుకే టమాటా వేస్తే తను టమాటా వేసుకుంటారు అని అట్లా. ఇక చూడండి, ఈ వర్షాకాలంలో అంతా డబ్బాలంతా మెత్త మెత్తగా అవుతాయి. ఇది అయిపోయిందంటే మళ్ళీ కంపల్సరీ మళ్ళీ తోముకోవాలి ఇట్లా. కొందరేమో మొత్తం వంట రూమ్లో అన్నీ ఒక రోజే తోముతారు, ఇష్టం. కాకపోతే ఎప్పటిదప్పుడు ఇది అయిపోయిందంటే మళ్ళీ తోమి నీట్గా ఉంచుకొని ఇలా మళ్ళీ ఫ్రెష్ పోసుకుంటేనే బాగుంటుంది. వర్షాకాలం కొంచెం ఇవన్నీ ఉంటాయి, అంత తేమ తేమగా ఉంటే మంచిగా అనిపించదు. సరే, మొత్తానికి ఆలు కర్రీ అయినట్టే. ఒక టమాటా వేయాలనా వద్దా అని ఆలోచిస్తున్నా. అన్నం అయింది ఇప్పుడే అంతే. ఇంకా ఈరోజు శుక్రవారం, శుక్రవారం సందర్భంగా ఆలు అన్నం చారు అంతే. బా దీపారాధన ఇంకా ఎంత బాగుంది చూడండి. ఇగో ఇక్కడ క్యాట్ చూడండి, క్యాట్ అప్పటి నుండి ఇక్కడనే ఉంటుంది. ట్వెల్వ్ థర్టీ అవుతుంది. దీపారాధన ఎంత చక్కగా ఉంది. ఇక్కడైతే పిల్లి కూర్చుంటుంది. ఇక పక్షులు అన్నీ తిరుగుతున్నాయి, సీతాకోక చిలుకలు ఇట్లా అన్నీ. వంట చేస్తున్నా నేను. అది చూడండి సీతాకోక చిలుక, అది చూడండి. వంట కార్యక్రమం చేస్తున్నా, ఎందుకంటే ఇక అంగడి చేస్తుంది అది ఇంట్లోకి వస్తే అట్లా. కూడా రెడీ అయింది. ఇక చూడండి, ఆలు టమాటా అన్నం చారు పెరుగు రెగ్యులర్గా ఉండేదే. ఇది సీర, అన్నం తినేటప్పుడు కొంచెం స్వీటు, తర్వాత పెరుగు. ఇది మరి మన వంట ఇప్పుడైతే కంప్లీట్ అయింది. మళ్ళీ ఈవినింగ్ చూద్దాం. చూడండి పక్షులు. పాలు స్టవ్ మీద పెట్టి మంచిగా ఫ్రెష్ అయ్యి పూజ రూమ్లో నై దీపారాధన చేసి నైవేద్యం పెట్టి వచ్చిన. వచ్చిన తర్వాత ఇంట్లో అల్లం తురిమి వేసి టీ పెట్టిన. కానీ షూట్ చేద్దాం అనేది ఆలోచన లేదు. సరే ఇట్లా ఉంటుంది, ఇక టీ అవుతూ ఉంటుంది, వెయిట్ చేద్దాం. వర్షం పడుతుంది కదా, ఏం తిందామని ఆలోచిస్తే ఇక పల్లికాయలు ఉన్నాయి అనిపించింది. పల్లికాయలు బెల్లం తిందాం. ఇక్కడ అయితే అల్లం టీ రెడీ అయింది. కానీ ఇప్పుడు ఫస్ట్ పల్లీలు బెల్లం తిన్న తర్వాత
చూడండి, మనం పల్లీలు పల్లీలు వేయించుకున్నాం, తర్వాత బెల్లం వేసుకొని తింటున్నాం. మస్తున్నది, సూపర్. ఇది ఒక పాతకాలపు స్టైల్ ఇది కూడా.
బెల్లం ఇట్లాంటివి తినాలి ఇప్పుడు.
ఇక మంచి ప్రోటీన్ ఫుడ్ పల్లీలు, తర్వాత బెల్లంలో కూడా చాలా ఐరన్ ఉంటుంది అంటారు కదా, ఇక మంచి హెల్త్కు ఉపయోగపడే రెండు కూడా. సరే ఇప్పుడైతే వార్తలు చూస్తున్నాం వర్షం గురించి. ఇక ఇవి తిన్న తర్వాత మరి టీ తాగుదాం. చాలా మంచిగా అనిపించింది. అంటే ఆయిల్ ఫుడ్ వర్షం పడుతుంది ఏదో ఒకటి చేయాలనిపించింది, కాకపోతే దాన్ని అవాయిడ్ చేయాలని ఆలోచించేటప్పుడు ఇది గుర్తుకొచ్చింది. పాతకాలంలో అయితే ఇవే తినేటోళ్ళు ఎక్కువ, పల్లీలు, బెల్లము, ప్యాలాలు ఇట్లాంటివి తినేటోళ్ళు.